Welcome to Rajaneethi. Kurnool జిల్లాలో ఘోర విషాదం సంభవించింది. చిన్నటేకూరు దగ్గర ఒక ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మోటార్ సైకిల్ని ఢీకొన్న సందర్భంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. పంతొమ్మిది మంది మరణించారు. ఇరవై ఒక్క మంది సురక్షితంగా బయటపడ్డారు. పంతొమ్మిది మంది అగ్నికీలలకు ఆహుతయ్యారు. ఈ ప్రమాదంలో ఒకసారిగా మంటలు వచ్చినాయి. ఆ మంటల్లో బస్సు దగ్ధం అయిపోయింది. ఇది స్లీపర్ బస్సు. స్లీపర్ బస్సులో ప్రమాదాలు సంభవించినప్పుడు తప్పించుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దేశంలో చాలా చోట్ల రిపీట్ చేస్తుంది. దేశంలో చాలా ప్రమాదాల్లో ఇదే జరిగింది. ప్రాణ నష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ బస్సులకు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు లోపల ఉన్న కర్టన్లు, బెడ్లు ఇవన్నీ కూడా త్వరగా అంటుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాలేరు బయటికి. ప్రమాదం జరిగినప్పుడు ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇవి ఆటోమేటిక్ డోర్స్ కదా లాక్ అయిపోతాయి. దాంతో డోర్ కూడా రాదు. ఈ అద్దాలు పగలగొట్టుకుని బయటికి దూకాలి. చాలాసార్లు ఇదే జరుగుతూ ఉంది. బస్సుల ఫిట్నెస్ కూడా సరిగా ఉండదు కొన్నిసార్లు. ఇది జరిగిన తర్వాత ఒక వారం రోజుల పాటు మీడియాలో హడావిడి చేస్తారు, హడావిడిగా రాస్తారు, ఆ లోపాలు ఈ లోపాలు పట్టించుకోవట్లేదని. పోలీసులు, ఆర్టీఓ ఆఫీషియల్స్ కూడా తనిఖీల పేరుతో ఓ నెల రోజులు హడావిడి చేస్తారు. బస్సులు తనిఖీలు చేస్తుంటారు ఎక్కడంటే అక్కడ ఆపి. ఆ తర్వాత ఏముండదు, మళ్ళీ మామూలే, షరా మామూలే. కాకపోతే ఇప్పుడు ఈ బస్సు విషయంలో ఉల్లంఘనలు అయితే ఏమీ లేవని చెప్తున్నారు. బస్సు పర్మిట్ రెండు వేల ముప్పై వరకు ఉంది. ఫిట్నెస్ సర్టిఫికేట్ రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంది. అలాగే రోడ్ ట్యాక్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు చెల్లించారు. ఇన్సూరెన్స్ కూడా సక్రమంగానే ఉందని చెప్తున్నారు. కాకపోతే ఈ ట్రావెల్స్ పేరు వేమూరి కావేరీ ట్రావెల్స్. ఈ ట్రావెల్స్ పేరు, ఈ బస్సు నడిపే ట్రావెల్స్ పేరు. సో ఆ ట్రావెల్స్ వాళ్ళ బస్సు కాబట్టి ఆ ఇంటి పేరు వేమూరు ఉంది కాబట్టి సాక్షి మీడియా వాళ్ళు, వైసీపీ మోకలు వీళ్ళంతా కూడా మళ్ళీ బుద్ధి బయట పెట్టుకుంటున్నాయి, దానికి అది లేదు ఇది లేదు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు, ముఖ్యంగా జాతీయ రహదారుల మీద ప్రయాణాలు చేసేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన ఉండే విధంగా జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి. చాలామందికి ట్రాఫిక్ రూల్స్ తెలియదు. ఈ ఎడ్యుకేట్ చేయనంత వరకు కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. విజయవాడ లాంటి నగరాల్లోనే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు నగరాల్లో అనుకుంటాం కదా, అక్కడే రాంగ్ రూట్లో ఎదురు వస్తుంటారు. ట్రాఫిక్ రూల్స్ అస్సలు పాటించరు, చాలా దారుణంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు అందరికీ భారీ జరిమానాలు విధించాలి. అలాగే పట్టుకెళ్ళి ఒక గంట సేపు కూర్చోబెట్టి ఈ ట్రాఫిక్ నిబంధనల మీద వాళ్ళకి అవగాహన సదస్సులు నిర్వహించాలి. జాతీయ రహదారుల మీద బైకులు నడిపే వాళ్ళు రోడ్డు మధ్యలో వెళ్తుంటారు. చాలాసార్లు నేను కూడా గమనించా, ఫోర్ లైన్ కావచ్చు, సిక్స్ లైన్ కావచ్చు, రోడ్డు మధ్యలో వెళ్తుంటాడు బైక్ మీద వెళ్ళేవాడు. ఆ రోడ్ల మీద ప్రైవేటు బస్సులు కానీ కార్లు కానీ గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తుంటాయి. వాళ్ళకి వీళ్ళు అడ్డం అనమాట.
అడ్డం వచ్చేస్తారు, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఇట్లా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఎడం పక్కన నడపాలనే విషయం తెలియదు వాళ్ళకి. నిబంధనల ప్రకారం టూ వీలర్స్ వాళ్ళు బాగా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఎందుకంటే ఎక్స్ప్రెస్ హైవేలు ఇవన్నీ వచ్చిన తర్వాత, నాలుగు లైన్ రోడ్లు వచ్చిన తర్వాత వాహనాల వేగం పెరిగింది. రోడ్లు ఎన్ని వేసినా ప్రమాదాలు తగ్గట్లేదు. కారణం ఏంటంటే ఇలాంటివే. వీళ్ళు ట్రాక్టర్లలో లేకపోతే టూ వీలర్లలో రోడ్డు మధ్యలో వెళ్తూ ఉంటారు. దాని మూలంగా స్పీడ్గా వచ్చేవి కొట్టేస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ట్రాఫిక్ అవగాహన తరగతులు నిర్వహించాలి. బహుశా ఇప్పుడు కూడా ఈ ప్రమాదంలో కూడా అదే జరిగి ఉండొచ్చు. ఈ బస్సు కూడా ఒక టూ వీలర్ని కొట్టేసి కొంత దూరం ఈడ్చుకుంటూ వెళ్ళింది, మంటలు వచ్చేసినాయి అని చెప్తున్నారు. సీసీ ఫుటేజ్లు విచారణల ద్వారా అసలు ఏం జరిగిందో తెలిసే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ బస్సుల కంటే ఆర్టీసీ బస్సులు సురక్షితమని కొన్నేళ్లుగా ఆర్టీసీ యాజమాన్యం చెప్తా ఉంది. ఇవన్నీ చూస్తుంటే అది చాలా నిజం నిజం అనిపిస్తుంది. నిజం కాదు, వాస్తవం కూడా అది. ఏంటంటే చాలామంది సౌకర్యం కోసం ఈ ప్రైవేట్ బస్సులు ఎక్కుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో స్లీపర్ బస్సులు పెరిగిపోయినాయి, హ్యాపీగా పడుకుని వెళ్తున్నారు. సౌకర్యం తక్కువైనా ఆర్టీసీ బస్సులు అయితే క్షేమంగా గమ్యస్థానానికి చేరవచ్చు. ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదన్న విషయం దృష్టిలో ఉంచుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.